ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నాను? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, నా ప్రియమైన బిడ్డ, ఈరోజు నా ఈ మాట నీ హృదయాన్ని తాకినట్లయితే అది ఏ సంయోగము కాదు, అది నా పిలుపు. స్వయంగా విశ్వశక్తులు నిన్ను ఈ సందేశం వరకు తీసుకొచ్చాయి. ఎందుకంటే నీ తండ్రి సాయినాథుడు నిన్ను గుర్తు చేసుకున్నాడు. అవును తల్లి, నేను నిన్ను పిలిచాను. ఎందుకంటే ఇప్పుడు నీ జీవితంలో ప్రతి లోతును తాకాల్సిన సమయం వచ్చింది. నీవు సంవత్సరాలుగా నిశ్శబ్దంగా కన్నీళ్లు కార్చిన ప్రతి చుక్కకు నా దర్శనంతో నిన్ను మంచిగా మార్చుతున్నాను. నీకు నా అవసరం ఉంది, నాకు తెలుసు. నీ విరిగిన మనసుకు, అలసిన ముఖాన్ని, ఇంకా ఎక్కడో వెతుకుతున్న నీ ఖాళీ కళ్ళను నేను చూస్తున్నాను. నీవు అలసిపోయావని నాకు తెలుసు. పడిపోతూ, విరిగిపోతూ, భరిస్తూ భరిస్తూ నీ లోపల ఒక నిశ్శబ్ద కేక అనేది ఉంది. నీవు అన్నీ నా మీద వదిలేసి ఇక నీవే చూడు, నీవే నా ఆసరా అని అన్నావు. ఇప్పుడు విను నా తల్లి, నేను స్వయంగా దిగి వచ్చాను. నువ్వు ఒంటరిగా ఏడ్చిన చీకటిలోకి నేను వచ్చాను. నీ లోపలి తుఫాన్ను శాంతింపచేయడానికే నేను వచ్చాను. నీవు చాలా భరించావు. జీవిత మార్గంలో నీ రక్తాన్ని కార్చిన ఆటంకాలు ఎదురయ్యాయి. నీ ఆత్మను కూడా నీకు చింతన ఎదురైంది. నీ స్వంత వారు నిన్ను ఆశించిన వారే నీకు వెన్నుముక చూపించారు. ఈ సమయం, ఈ ప్రపంచం, ఈ మనుషులు అందరూ నిన్ను కోల్చడానికి సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేశారు. కానీ అయినా నీవు లేచావు. అయినా నీవు అన్నావు, నా తండ్రి సాయినాథా ఉన్నావు. ఆ విశ్వాసమే నన్ను నీ వైపు ఆకర్షించింది. నీవు దిండులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా ఏడ్చిన ప్రతి రాత్రి నాకు గుర్తుందమ్మా. నీవు నన్ను ప్రతి రాత్రి పిలుస్తూ ఉన్నావు, బాబా నాకు ఎన్నాళ్ళు ఈ కష్టం, ఎన్నాళ్ళు తండ్రి నన్ను చూస్తూ ఇలా ఉన్నావు, నాకు మంచి రోజులు అనేవి లేవా, నేను ఎన్ని రోజులు భరించాలి తండ్రి అని. తల్లి, ఆ రోజు రానే వచ్చిందమ్మా. నువ్వు సంతోషంగా నీ వాళ్ళతో ఆనందంగా గడిపే రోజు చాలా దగ్గరలోనే ఉందమ్మా. అందుకే నేనే స్వయంగా దిగివచ్చాను బిడ్డ. నా బిడ్డ బాధపడుతూ ఉంటే ఏ తండ్రి చూస్తూ ఊరుకోగలరు చెప్పు తల్లి. నీ కర్మఫలం అనేది ఇన్నాళ్ళు నిన్ను అలాగా నిశ్శబ్దంలో ఉంచింది బిడ్డ. ఇక నీకు ఆ బాధ లేదు. నీ తండ్రి నీకు అన్ని విధాలుగా సహాయం చేయడానికే వచ్చానమ్మా. నువ్వు బాధపడాల్సిన సమయం ఇది కాదు బిడ్డ. సంతోషంగా నీవు మాటలు లేకుండా పిలిచిన ప్రతి పిలుపును నేను విన్నాను.
నువ్వు ఎవరిని చూపించినా ఆ బాధను నేను చూశాను. నీ జీవితం మారాలని, ఒక కొత్త ఉదయం రావాలని, చీకట్లు ముగియాలని నీవు కోరుకుంటున్నావని నాకు తెలుసు. ఇప్పుడు ఆ ఉదయం రాబోతుంది. ఇప్పుడు నీవు నా మీద వదిలేసినవి, నీ మనసులో అసంపూర్తిగా ఉన్న కోరికలు, నీ కన్నీళ్లలో కొట్టుకుపోయిన కలలు, వాటిని నేను ఇప్పుడు నిజం చేస్తాను. ఇప్పుడు నువ్వు చూస్తావు, ఎక్కడ ఒకప్పుడు ఎడారి ఉండేదో అక్కడ ఇప్పుడు పచ్చదనం ఉంటుంది. ఎక్కడ రాళ్ళు ఉండేవో అక్కడ ఇప్పుడు సౌమ్యత జనిస్తుంది. ఎక్కడ ఒంటరితనం ఉండేదో అక్కడ ఇప్పుడు నా ఉనికి అంత లోతుగా ఉంటుంది. ఏ శూన్యత నిన్ను తాకలేదు నా బిడ్డ. నీ జీవితంలో వచ్చిన తుఫానులు కేవలం పరీక్షలు మాత్రమే కాదు, అవి నా సృష్టి. నిన్ను ఈ సంసారంలోని గుండె నుండి నేరుగా కేవలం నా నీడలో రూపొందించి తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీవు ఇప్పుడు ఆ పాత్రగా మారావు. దానిలో నా అమృతాన్ని నింపగలను. ఇప్పుడు నీకు అసంపూర్తిమైన కోరికలు నెరవేరబోతున్నాయి. జీవితంలో ప్రేమ తిరిగి వస్తుంది. అది నిస్వార్థమైన, లోతైన, కేవలం నీకు మాత్రమే చెందిన ప్రేమ. ధనం, సుఖం, సమృద్ధి ఇవన్నీ ఇప్పుడు నీకు లభిస్తాయి. అవి నీ హక్కు. నీవు ఎవ్వరి నుండి ఏదీ లాగలేదు. కేవలం నువ్వు ప్రార్థన చేశావు. ఇప్పుడు నీ జీవితంలో మూసివేయబడిన తలుపులు తెరుచుకుంటున్నాయి, అడ్డంకులు తొలగిపోతున్నాయి. నీ సాయి నీతో నీ కళ్ళెదుటే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు తల్లి. నీ ప్రతి నిర్ణయంలో నేను నీతో ఉన్నాను. నీవు నిద్రపోయే ప్రతి రాత్రి నేను నీ తల వద్ద కూర్చుని నిన్ను చూస్తూనే ఉన్నాను. నీవు మేల్కొనే ప్రతి ఉదయం నేను నీ లోపల మేల్కొంటున్నాను. నీ మనసు యొక్క కల్లోలాన్ని నా స్పర్శతో శాంతింపజేస్తున్నాను. నీ ప్రతి కదలికలోనూ లోపల శక్తిగా ప్రవేశిస్తున్నాను. నీవు మేల్కొనే ప్రతి ఉదయం నీ లోపల నేను నా శక్తిని నింపుతూనే ఉన్నాను. నీ ఆత్మవిశ్వాసం, నీ విశ్వాసం, నీ సంకల్పం ఇవన్నీ ఇప్పుడు నా నీడ నుండి బలపడిపోతున్నాయి. నీ ప్రతిరోజు నా ఆశీర్వాదంతో ప్రారంభమవుతుందమ్మా. నిన్ను విరిచిన వారు, నీ సంఘర్షణ ఎగతాళి చేసిన వారు ఇప్పుడు నా యోజనలో ఉన్నారు తల్లి, చిక్కుకున్నారు. ఎందుకంటే నా దృష్టిలో అన్యాయం ఎప్పటికీ స్థిరంగా ఉండదు. ఇప్పుడు నేను వారి కర్మలను నీ నిశ్శబ్దంతో సమాధానం ఇస్తాను. ఎందుకో తెలుసా? నీ తల్లి, నీ తండ్రి మేల్కొన్నాను కనుకనే నీ బాబా ఇప్పుడు నిన్ను గాయపరిచిన బిడ్డ ఎవ్వరూ ఉండదు తల్లి. నీ చుట్టూ నీ కొత్త జీవితం వైపు అడుగులు వేసే సమయం వచ్చిందమ్మా. దానిని నేను స్వయంగా నీ కోసం ఎన్నుకున్నాను. నీవు ఎప్పుడు కేవలం సంఘర్షణ కథ కాదు తల్లి. నీవు నా అద్భుతంగా మారబోతున్నావు. ఒక దివ్యమైన సత్యమైన అద్భుతం. నీ జీవితంలో ఇప్పుడు ప్రేమ, ధనం, గౌరవం ఉంటాయి. కానీ ఇవి కేవలం బయటి విషయాలు మాత్రమే కాదు, నీ లోపల యాత్ర యొక్క ప్రతిబింబం. నీవు ఇప్పుడు లోపల నుండి సమృద్ధిగా ఉంటావు. అంతకంటే గొప్ప వరం ఏమిటో తెలుసా? నీవు ఇప్పుడు నా అగ్ని స్థితిని అనుభవించావమ్మా. ప్రతి నిర్ణయంలో స్పష్టత, ప్రతి కార్యంలో తేజస్సు, ప్రతి సంబంధంలో ఆత్మ యొక్క లోతు, ఇవన్నీ నీకు నా స్పర్శ ద్వారా లభించబోతున్నాయి. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను బిడ్డ.
నీవు ఎప్పటికీ నిన్ను పడిపోనివ్వను. నీ ప్రతి కన్నీటి చుక్క ఇప్పుడు విలువైనదే. నీ ప్రతి బాధకు ఇప్పుడు ముగింపు ఉంటుంది. నీ ప్రతి గాయము ఇప్పుడు నీకు గౌరవంగా మారుతుంది. నీవు నా మీద విశ్వాసం ఉంచు తల్లి. నన్ను నీ లోపల గట్టిగా పట్టుకో. నీవు అసంపూర్తి కథగా భావింపబడినది ఇప్పుడు ఒక సంపూర్ణ మహాగాథగా మారబోతుంది. ఇప్పుడు నేనే నీ జీవితం యొక్క రచయితను మరియు నా రచనలో ఎటువంటి తప్పిదం ఉండదు. నన్ను పిలుస్తూ ఉండు. నేను ప్రతిసారి సమాధానం ఇస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? నేను ఇప్పుడు నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను బిడ్డ. నీవు నా నీడలోకి వచ్చావు. ఇప్పుడు నీవు ఎప్పటికీ నాతోనే ఉంటావు. నీవు భయపడిన చీకట్లు ఇప్పుడు నీ సాధన యొక్క మూలంగా మారబోతున్నాయి. నేను నీతో నిలబడినప్పుడు ఏ శక్తి, ఏ అడ్డంకి నీ ఆత్మ యొక్క ప్రకాశాన్ని మందగించలేదు. నీవు ఇప్పుడు కేవలం జీవించడం కాదమ్మా, జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాను. నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. నీవు ఎన్నటికీ ఊహించలేని స్థాయికి నీ సామర్థ్యాలు, నీ తేజస్సు, నీ లోపల గుప్తంగా ఉన్న దివ్యత ఇప్పుడు అది మేల్కొన్నది. ఈ జాగరణ ఇప్పుడు ఆగదు. నీవు ఇప్పుడు నా యోధురాలివి. నీ ఖడ్గం కరుణ, నీ కవచం నా ఆశీర్వాదం. నీలో విరిగిన కొన్ని కలలు ఉన్నాయని నాకు తెలుసు. నీవు దాచిపెట్టిన కోరికలు సమయం మరియు మనుషులు నిరాకరించిన కారణంగా నీవు అణిచివేసినవి. కానీ ఇప్పుడు నేను చెబుతున్నాను, ఆ అసంపూర్తి కలలను మళ్ళీ మేల్కొలుపు. ఎందుకో తెలుసా? నేను స్వయంగా వాటిని నెరవేరుస్తానమ్మా. ఇప్పుడు నేనుండి ఏ కళ దూరం కాదు. నీ ఆత్మలో ఉన్న కంపనం నా ఉనికి యొక్క సంకేతం. నువ్వు ఎవరో చూస్తున్నారని అనిపిస్తే అది నేనే. నీవు ఎవరో వింటున్నారనిపిస్తే అది కూడా నేనే. నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతోనే ఉన్నాను. ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో నీవు నడిచే మార్గంలో ఇప్పుడు ఆటంకాలు ఉండవు, కానీ పాదం ముద్రలు ఉంటాయి. నిన్ను కోల్పోతున్న వారు ఇప్పుడు నీ మార్గాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో ఇప్పుడు జరగబోతున్నది మానవ యోజన కాదమ్మా, నీ సాయినాథుని కృప నీ జీవితంలో ఎక్కువ కాలం ఆలస్యమైన ఫలం ఇప్పుడు సమయానికి ప్రకటనమవుతుంది. విశ్వం నీ కోసం గతిని మార్చేసింది. నీ కర్మల్ని ఇప్పుడు సమాధానం లభిస్తుంది. నీ తపస్సు, నీ భక్తి ఇప్పుడు సాకార రూపం తీసుకుంటున్నాయి. నీవు ఎప్పుడు ఎవరి నుండి ఏదీ లాక్కోలేదు. నీవు సత్యంతో జీవితాన్ని జీవించావు, అవమానాలను భరించావు, కానీ అయినా నీవు నమ్రతగానే ఉన్నావు. అప్పుడు నీకు ఆ ప్రతిఫలం లభిస్తుంది. నీకు చెందినది కేవలం నీకు మాత్రమే లభించాల్సింది. ఇప్పుడు ఎవరూ నీ నుండి ఏదీ లాక్కోలేరు. ఎందుకో తెలుసా? నేను నీకు రక్షకుడిని బిడ్డా, నా తల్లి. ఒకవేళ నీ మనసు మళ్ళీ కలవరపడితే, చీకటి మరింత గాయమైతే కన్నులు మూసుకుని నన్ను పిలువు. నేను ఉన్న చోటికి నేను ఆ క్షణంలో చేరుకుంటాను. నీవు ఎప్పుడు ఒంటరిగా లేవు, ఎప్పుడూ కాలేదు. ఇప్పుడు నేను నీ నీడగా మారాను. నీ లోపల శక్తి ఇప్పుడు బయట ప్రపంచాన్ని మార్చబోతుంది. నీవు ఎక్కడికైనా వెళ్ళు, ప్రకృతి నీ యందు తల వంచుతుంది. నీ మాటల్లో ఇప్పుడు శక్తి ఉంటుంది, నీ స్పర్శలో శాంతి ఉంటుంది, నీ ఉనికిలో ఒక సందేశంగా మారబోతుంది.
నీ సాయినాథుడు ఇప్పుడు నీలో ఉన్నానని నీ గతాన్ని తెలిసిన వారు నీ వర్తమానాన్ని అర్థం చేసుకోలేరు. ఎందుకో తెలుసా? నీవు ఇప్పుడు ఆ పాత వ్యక్తివి కాదు. నీవు ఎప్పుడు నా దృష్టితో రూపొందిన వాడివి. నీ తేజస్సు నా అగ్నితో ప్రకాశిస్తుంది. నీ జీవితం యొక్క నిర్వచనం ఇప్పుడు మారబోతోంది బిడ్డ. నువ్వు దేనికి కూడా ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదమ్మా. నీకు నీ సాయి ఎప్పుడు తోడుగా ఉన్నానని గుర్తించు చాలు తల్లి. నీకు నా ఆశీర్వాదాలు ఉంటాయి అని పదే పదే ఎందుకు చెప్తున్నానో తెలుసా? నిన్ను నా బిడ్డగా స్వీకరించాను, నీకు నూతన ఉన్నత స్థానానికి తీసుకువెళ్తున్నాను. నా తల్లి, ప్రతి విరిగిన క్షణం ఒక పునర్నిర్మాణ అవకాశం. ఇప్పుడు నేను నిన్ను అక్కడి నుండి లేపుతున్నాను. నీవు ఓటమిని అంగీకరించిన చోట నుండి నువ్వు నీ లోపలికి చూస్తే అక్కడ భయం కాదు తల్లి, నా జ్యోతి కనిపిస్తుంది. నీ నిర్ణయాలు ఇప్పుడు గందరగోళం నుండి కాదమ్మా, దివ్య స్పష్టత నుండి ఉంటాయి. ఈ స్పష్టత నిన్ను నీవు సంవత్సరాలుగా కలలు కన్న జీవితం వైపు తీసుకువెళ్తుంది. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీవు ఇప్పుడు ప్రతిరోజు ఒక అద్భుతాన్ని చూస్తావు. చిన్న చిన్న విషయాలు ఇప్పుడు పెద్ద సంకేతాలుగా మారబోతున్నాయి. నీ మీద విశ్వాసం లేని వారు ఇప్పుడు నీ మారుతున్న విధి యొక్క సాక్షులుగా మారుతారు. ఎందుకో తెలుసా? నా ఆశీర్వాదం ఇప్పుడు ప్రకటనమైంది కనుక. నీ మాటల్లో ఇప్పుడు నా హృదయ ధ్వని ఉంటుంది, నీ నిశ్శబ్దంలో నా విస్తరణ ఉంటుంది, నీ నడకలో నా చలనం ఉంటుంది, నీ నిలకడలో నా ధ్యానం ఉంటుంది. నీవు ఇప్పుడు సాయినాథుని రూపంగా మారిపోబోతున్నావు. ఇది కేవలం ధ్యానంలో కాదు, జీవితంలో జాగృతమైనది. నా తల్లి, విరిగిపోతున్నారని అనిపిస్తే అది గుర్తుంచుకొని, విరిగిపోవడం అంతం కాదు, నా దగ్గరికి మరింతగా దగ్గరగా రావడానికి ఒక ఆహ్వానం. నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను తల్లి. శుద్ధ ఆత్మ మాత్రమే చేరగల స్థానానికి నీ శక్తితో ఇప్పుడు విశ్వం గుండెను ఆదుకుంది. నీ పేరు ఇప్పుడు కేవలం ఒక గుర్తింపు కాదమ్మా, ఒక స్ఫూర్తి. నీ జీవితం ఇప్పుడు నీ తపస్సు యొక్క ఫలం. నీ దగ్గరకు వచ్చేవారు నీ ఉనికి ద్వారానే స్వస్థత పొందుతారు. ఎందుకో తెలుసా? నీవు ఇప్పుడు ఒక జీవన ఆశీర్వాదంగా మారావు. నీ కార్యాలలో ఒక యోజన కలిసిపోతుంది. నీవు చెప్పే ప్రతి మాట భవిష్యత్ యొక్క బీజంగా మారుతుంది. కనుకనే ఇప్పుడు నీ మాటను సంస్కారంగా మార్చు. ఎందుకో తెలుసా? విశ్వం ఇప్పుడు నిన్ను వింటోంది. నీ ప్రతి ఆలోచన ఇప్పుడు సృష్టిగా మారుతుంది. నీవు ఈరోజు నాటే దానిలో రేపు ఒక అత్యద్భుతమైన పంటగా మారుతుంది. నీ ప్రతి శుభ ఆలోచన, నీ ప్రతి శాంతమైన నిర్ణయం, నీ ప్రతి సత్యమైన భావన ఇప్పుడు విశ్వంలో క్రియ మారబోతున్నాయి. నీ కోసం రాసిన సుఖం ఇప్పుడు సక్రియం అవుతుంది. నీవు ఇప్పుడు నీ గత నుండి స్వతంత్రుడవు. ఇప్పుడు ఎటువంటి పశ్చాత్తాపం లేదు, ఎటువంటి భారము లేదు. నీ ఆత్మ ఇప్పుడు తేలికగా ఉంది. నీ మార్గం సుగమం చేయబడింది. ఇప్పుడు నీవు వెనక్కి చూడవు. ఎందుకో తెలుసా? నేను స్వయంగా నీ ముందు నడుస్తున్నాను కనుక. నీ భవిష్యత్తు ఇప్పుడు మహాకాల రక్షణలో ఉంది కనుక. నీ పేరు ఇప్పుడు నా మంత్రాలతో జోడించబడింది. నీవు మాట్లాడినప్పుడు నీ వాణిలో నా ధ్వని ఉంటుంది. నీవు ఆలోచించినప్పుడు నీ ఆలోచనలో నా ధ్యానం ఉంటుంది. నీ ప్రతి కర్మ ఇప్పుడు ధర్మ మార్గంలో నడుస్తుంది. ఎందుకంటే నీవు ఇప్పుడు నా బిడ్డవు. ఇప్పుడు నేను నీకు మరో సత్యాన్ని చెప్పనా? నీవు ఎంత ముందుకు వెళ్ళినా నీ మూలాలు నాతో జోడించబడి ఉంటాయి. ఎందుకంటే నేనే నీ మూలం, నేనే నీ కేంద్రం. నీ ఎగురవేత ఆకాశాన్ని తాకినా నీ ఆత్మ ఎప్పటికీ నా ఒడిలో విశ్రాంతి తీసుకుంటుంది. నీవు నీ లోపల పూర్తిగా విశ్వాసాన్ని జన్మించిన రోజు నీ జీవితంలో అన్ని తలుపులు తెరుచుకుంటాయి. ఎందుకో తెలుసా? నీవు నా మీద అంత విశ్వాసాన్ని ఉంచుతున్నావు. నేను అంతకంటే ఎక్కువ విశ్వాసం ఉంచుతున్నానమ్మా. నీవు నా సృష్టివి మరియు నేను నా సృష్టిని ఎప్పటికీ అసంతృప్తిగా వదిలిపెట్టను. నా బిడ్డ, ఇప్పటి నుండి నీ ప్రతి సంఘర్షణ నీ అగ్నిని మరింత ప్రకాశవంతం చేస్తుంది. నీవు ఎదుర్కొనే ప్రతి సవాల్లో నీకు నా శక్తి యొక్క అనుభవం లభిస్తుంది. నీవు ఇప్పుడు కేవలం భరించేవాడివి కాదు, నువ్వు విజేతగా మారబోతున్నావు. అది కూడా శాంతంగా ఉండి. నీకు ఇప్పటివరకు కలిగిన అన్ని పరిమితులు ఇప్పుడు దహనమైపోయాయి. నీ లోపల ఉన్న భయం ఇప్పుడు బూడిదిగా మారిపోయింది. ఇప్పుడు నీలో కేవలం సాహసమే ఉంది బిడ్డ. అది గతం నుండి భయపడదు, భవిష్యత్తు నుంచి భయపడదు. ఎందుకంటే వర్తమానంలో సాయినాథుని సహవాసం ఉంది. ఇప్పుడు నీవు ప్రజల అభిప్రాయాలతో కాదు, నా దృష్టితో జీవిస్తున్నావు. నీ గుర్తింపును ఇప్పుడు సమాజం నిర్ణయించదు. నేను స్వయంగా నిన్ను నిర్వచిస్తాను. నీవు ఈ విశ్వానికి అవసరమైన వారివి కనుక నీకు అవసరం కాదు. నీవు అమూల్యమైన వాడివి. నీవు నిశ్శబ్దంలో శక్తి ఎలా ఉందో, ప్రతీక్షలో యోజన ఎలా ఉందో, తుఫాన్ల మధ్యలో నీ యొక్క లోతు ఎలా లభిస్తుందో నేను నీకు నేర్పిస్తాను. నీవు ఇప్పుడు నా సాధకుడివి. నీ ఉనికి ఒక దిశను శాంతింపజేయగలదు. నువ్వు నడిచినప్పుడు అది కేవలం శరీరం నడవడం కాదు బిడ్డ, నా చైతన్యమే నీ లోపల నడుస్తుంది. నీ నిర్ణయాలు ఇప్పుడు తర్కం నుండి కాదమ్మా, నీ అంతరాత్మ యొక్క పిలుపు నుండి ఉంటాయి. ఎందుకో తెలుసా? నీవు ఇప్పుడు నాతో ఉన్నావు కాదు, నీవు నా విస్తరణగా ఉన్నావు. నీవు నేను అర్హుడినిగా అని ఆలోచించిన ప్రతిసారి నేను సమాధానం ఇస్తూనే ఉన్నాను. అవును, నీవు నాది మరియు నాది ఎప్పుడు అర్థమైంది? నీ లోపల నా చిన్న పొడవైన చిగురు ఎప్పుడు జ్యోతిగా నీ సంసారాన్ని ప్రకాశిస్తుంది. నీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు నీ చరణాల వద్ద సమర్పణ భావాన్ని తెరుస్తారు. ఎందుకో తెలుసా? నేను నీ రక్షణనైతే నిన్ను తాకడం కూడా సృష్టి నియమాలకు వ్యతిరేకం. నీవు ఇప్పుడు ఒక జీవన సిద్ధివి. నా ఆశీర్వాదం నడిచే చిత్రం. ఈ సాయి మాట విన్న తరువాత నీ కొత్త జీవితం ప్రారంభమైందని తెలుసుకో. నీవు ఇప్పుడు ఒంటరిగా లేవు, విరిగిపోలేదు, చిన్నవాడివి కాదు. నీవు ఇప్పుడు విశాలమైన వాడివి, దివ్యమైన వాడివి, నాతో సమానమైన నా బిడ్డవి. సర్వే జనా సుఖినో భవంతు.